నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. వారం వారం చెప్పుకునేటటువంటి వార ఫలితాలలో ఈ వారం అంటే ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఆర్థికంగా ఎలా ఉంటుంది, కుటుంబ పరంగా ఎలా ఉంటుంది, వృత్తిపరంగా ఎలా ఉంటుంది, ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఏం పరిహారాలు చేసుకుంటే మనకు కొంచెం వెసులుబాటుగా ఉంటుంది, బాగుంటుంది అనే దాని గురించి ఈ రోజు తెలుసుకుందాం. ముందుగా ఈ వారంలో గ్రహ సంచారం. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, ధనుస్సు, మకర, కుంభ, మీనాలలో చంద్ర సంచారం. ఈ విధంగా గ్రహ సంచారం ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. చేసేటటువంటి వృత్తి వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది, బాగా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు, బాగా కష్టపడి చదవలసి వస్తుంది. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది, ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. భూ గృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి వస్తాయి. వివాహాది శుభకార్యాల ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. విదేశీ ప్రయాణాలు చేసేట అంటే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలించదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. మానసికంగా కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనిలోనూ జాప్యం జరుగుతూ ఉంటుంది, అంటే నెమ్మదిగా పనులు అవుతూ ఉంటాయి. కనుక ఈ వారంలో ప్రతిరోజు గోవిందనామాలను చదువుకోవడం మంచిది. వెంకటేశ్వర స్వామి ఫోటో వద్ద పిండి దీపం, బియ్య పిండి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు అమ్మవారిది ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయడం కూడా మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా పర్వాలేదు, బానే ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వారు చేసేటటువంటి ఉద్యోగంలో మంచి అభివృద్ధిగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంటుంది. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. బాగా పరీక్షలు బాగా చదివి బాగా రాయగలుగుతారు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారంలో కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగులేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు ప్రతి ఈ ఈ రాశి వారు ప్రతిరోజు ఆంజనేయ స్వామి వద్ద అంటే ఆలయం దగ్గర ఉంటే వెళ్ళి దీపం వెలిగించి స్వామికి అరటి పండ్లు నైవేద్యం పెట్టించి ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఒక తొమ్మిది ప్రదక్షిణాలు. ఇంట్లో అయితే ఆంజనేయ స్వామి ఫోటో వద్ద ఆవునేతి దీపం వెలిగించి బెల్లం కానీ అరటి పండ్లు కానీ నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. వచ్చిన వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం మంచిది. రాకపోతే ఓం శ్రీ రామదూతాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఈ వారం బాగుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. వారు చేసేటటువంటి ఉద్యోగంలో మంచి గుర్తింపు ఉంటుంది, బాగుంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేవారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా లేదు. బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా కూడా శిరస్సుకు సంబంధించిన, నరాలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరం. వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు. తండ్రి వైపు బంధువుల నుండి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి రావచ్చు. కాబట్టి తక్కువగా మాట్లాడడం మంచిది. ప్రతి పని కూడా బాగా ఆలోచించి ప్రతి విషయాన్ని నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈ వారంలో ప్రతిరోజు కూడా లక్ష్మీ నరసింహ స్వామిని పూజించుకోవడం మంచిది. లేకపోతే ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా పర్వాలేదు, మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ ఉద్యోగం చేసే వారికైనా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం. బాగా అంటే బాగా చదివి పరీక్షలలో బాగా వ్రాయగలుగుతారు. చదివింది చదివినట్లుగా గుర్తు పెట్టుకోగలుగుతారు. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత భావం తక్కువగా ఉంటుంది. అవగాహన లోపం ఉంటుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి అనుకూలిస్తాయి, కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగులేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. అందువలన వీరు ఈ వారంలో మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం మంచిది. ప్రతిరోజు కూడా ఓం సం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. ఈ వారంలో మంగళవారం రోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో అమ్మవారి గుడిలో నిమ్మకాయ దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది.
తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా పర్వాలేదు, మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. చేసేటటువంటి ఉద్యోగంలో పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. బాగా ఎక్కువ కష్టం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులు కూడా చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. కుటుంబంలో అన్యోన్యతా భావం బాగుంటుంది. ఒకరికొకరికి మధ్య సఖ్యతా భావం ఉంటుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలిస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా అంత బాగులేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు ప్రతిరోజు చదవడం వస్తే శివుని అష్టోత్తర నామాలు ప్రతిరోజు చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గర ఉంటే వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఒకవేళ రాకపోతే, అష్టోత్తర నామాలు చదవడం రాకపోతే పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది. ధన ఆదాయం కలుగుతుంది. ఉద్యోగం చేసేటటువంటి వారికి ఉద్యోగస్తులకు అంత అనుకూలమైన సమయం కాదు. ఈ వారంలో పని ఒత్తిడి బాగా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఎక్కువ లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అంత అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా లేదు. ఆరోగ్య సంబంధంగా కూడా అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఎంత పనిలో అంటే ఎన్ని ఒత్తిడులు ఉన్నప్పటికీ కూడా చేతికి సమయానికి ధనం అందుతుంది, ధన లాభం కలుగుతుంది. మీరు మంగళవారం మరియు శుక్రవారం అంటే మంగళవారం రోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో నిమ్మడొప్పలలో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. శుక్రవారం రోజు ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో నిమ్మ దీపం వెలిగించడం మంచిది. వచ్చిన వారు ప్రతిరోజు లలితా సహస్రనామం చదువుకోవడం మంచిది. రాకపోతే ఓం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. చేసేటటువంటి ఉద్యోగంలో మంచి సానుకూలంగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని మన్ననలు ఎదుర్కొంటారు. వ్యాపారస్తులకు చాలా మంచి సమయం. ఈ వారంలో ఏ వ్యాపారం చేసే వారికైనా బాగా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివిన చదివినట్లుగా బాగా గుర్తు పెట్టుకొని చెప్పడం, చదవడం, రాయడం ఇలా బాగుంటుంది. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం ఉండదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. వాహనాల వల్ల ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా కూడా శిరస్సుకు సంబంధించిన, నరాలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరికి ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. సంతానానికి సంబంధించి కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి వీరు ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. ఆ సోమవారం రోజు శివాలయంకి వెళ్లి శివుని దర్శనం చేసుకోవడం మంచిది. ప్రదక్షిణాలు పదకొండు ప్రదక్షిణాలు చేయడం కూడా మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా పర్వాలేదు, అంటే మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బాగా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఈ వారంలో అంత అంత అనుకూలంగా లేదు. విద్యార్థులు కూడా చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా కూడా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అంతేకాకుండా ఎవరితోనైనా సరే ఈ వారం తక్కువగా మాట్లాడడం మంచిది. వీరు ప్రతిరోజు ఈశ్వరుని పూజించడం మంచిది. శివాలయంకి వెళ్లి పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీలు కాకపోతే ఇంట్లో ఈశ్వరుని ఫోటో వద్ద ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది. ధన ఆదాయం ఉంటుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. పరీక్షలు బాగా వ్రాయగలుగుతారు, బాగా చదవగలుగుతారు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. అంత బాగోలేదు. వీరు ప్రతిరోజు ఓం రామ్ గురు దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. శనివారం, గురువారం రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం కూడా మంచిది.
తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఈ ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, వారికి పై అధికారుల నుంచి కొన్ని మన్ననలు లభిస్తాయి, బాగుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం, బాగా చదివింది బాగా గుర్తు పెట్టుకుని చెప్పగలగడం, రాయగలగడం చేస్తారు. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది. ఒకరికొకరి మధ్య సఖ్యతాభావం ఉంటుంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా కలిసి వస్తాయి. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారంలో కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య పరంగా కూడా పర్వాలేదు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో కుటుంబంలో ఒక అంటే ఒక మంచి విషయం గురించి ఒక స్థిరమైన నిర్ణయం తీసుకుంటారు. వీరు ఈ వారంలో ప్రతిరోజు ఈశ్వరుణ్ణి పూజించటం మంచిది. శివారాధన చేయాలి. అంటే ఈశ్వరుని ఫోటో వద్ద దీపం వెలిగించి రెండు అరటి పండ్లు నైవేద్యం పెట్టి పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవాలి. ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవాలి. శివాలయం దగ్గర ఉంటే శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకుని పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థికంగా అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి పర్వాలేదు. ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా చదివి గుర్తు పెట్టుకుని వ్రాయగలుగుతారు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా కూడా కాళ్లకు చెందిన, శిరస్సుకు చెందిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగోలేదు. వీరు ప్రతిరోజు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. లేకపోతే ఇంట్లో ఈశ్వరుని ఫోటో వద్ద దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు ఈ రాశి వారు ఈ వారంలో దారిద్ర దుఃఖ దహన స్తోత్రం ప్రతిరోజు చదువుకోవడం మంచిది. మీనరాశి తర్వాత మీనరాశి వారికి ఆర్థికంగా అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి బాగుంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు లాభ నష్టాలు రెండు సమానంగా ఉంటాయి. విద్యార్థులకు కూడా బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాల ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అంత అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు ఈ వారంలో ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం మంచిది. సూర్యునికి నమస్కరించి అర్ఘ్యం ఇవ్వడం మంచిది. ఆంజనేయ స్వామి ఫోటో వద్ద ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.